మహిళల మీద చేస్తున్న అనుచిత వ్యాఖ్యల విషయంలో ప్రధానంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని వెనకేసుకొచ్చే ప్రయత్నమో వాటిని సమర్థించే ప్రయత్నం అనేది నేరుగా చేయలేదు. కానీ మీ ఎమ్మెల్యేలు మీ నాయకులు ఏం చేస్తున్నారు, వైసీపీ మహిళల పట్ల ఎలా అనుచితంగా ప్రవర్తిస్తున్నారు మీకు తెలుసా Chandrababu గారు అంటూ నేరుగా రోజాకి సంబంధించి మొన్న రోజా గారిని ఏ తరహా వ్యాఖ్యలు చేశారో అక్కడ గాలి భాను ప్రకాష్ గారు దానికి సంబంధించి టీడీపీ ఎమ్మెల్యే అంటూ ఆయన కొన్ని ప్రశ్నలు అయితే సంధించారు జగన్మోహన్ రెడ్డి గారికి. రోజా Chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు రోజా గారి మీద ఏ ఏ ఎందుకు ఆ తరహా వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అనేది ఒకసారి ఆయన అడిగిన ప్రశ్నలు ఏంటో విందాం.
ఇదే Chandrababu నాయుడు గారిని అడుగుతా ఉన్నా, అయ్యా Chandrababu నాయుడు గారు, మీ ఎమ్మెల్యేలు ఎంత హేయంగా మాట్లాడుతా ఉన్నారు అని చెప్పడానికి నిదర్శనం నిన్న మొన్న జరిగిన నగిరి నగిరి ఎమ్మెల్యే రోజమ్మ గురించి, ఎక్స్ ఎమ్మెల్యే అంటే Rojamma ex M L A, sitting M L A, Nagari Telugu Desam party M L A ఎలాంటి మాటలు మాట్లాడాడు? చెప్పడానికి కూడా సిగ్గుపడిపో సిగ్గుపడే మాటలు, సిగ్గుపడాల్సిన మాటలతో రోజమ్మను హేయంగా మాట్లాడితే ఇదే Chandrababu నాయుడు గారు ఏం చేశారని అడుగుతా ఉన్నా. మొన్న జెడ్పీటీసీ జెడ్పీ చైర్మన్ హారికమ్మ కారు ఆపి అద్దాలు పగలగొట్టి కర్రలతో దాడులు చేసి కారులో తాను తన మొగుడు ఉండగానే దుర్భాషలాడుతూ అన్యాయమైన తిట్టులు తిడుతూ వారి మీద దాడి చేయడం అన్నది మీ డిక్షనరీలో అర్థం ఏమిటి Chandrababu అని అడుగుతా ఉన్నా.
అంటే మహిళల మీద దాడులు చేయడం, మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది తెలుగుదేశం పార్టీలోనే ఉంది, తెలుగుదేశం పార్టీలోనే మొదలైంది అని చెప్పే ప్రయత్నం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా చేశారు. ఎందుకంటే అక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర మాట్లాడారు ఈ వ్యాఖ్యలన్నీ. అయితే ఆయన ఇంతకుముందు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్కడ ఎమ్మెల్యే మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దానికి ప్రతీకారంగా ఆయన ఇంటి మీద దాడి జరిగింది అనేది. అయితే ఆయన చేసిన వ్యాఖ్యల గురించి అవి తప్ప రైటా అనేది అయితే మాట్లాడలేదు. కాకపోతే రాజకీయాల్లో ఆరోపణలు చేసుకోవడం సహజం, విమర్శలు చేసుకోవడం సహజం, అంతవరకు ఆగాలి. అంతేగాని ఇళ్ల మీదకొచ్చి దాడులు చేయడం ఏంటి అనే దాన్ని ప్రస్తావిస్తూ ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే మీరు చేసాం, మేము చేసాం, మేము చేసాం, మీరు చేసాం అన్నట్టుగానే సాగింది వ్యవహారం.